ఉంటానో లేదో అనుకున్నాను. అనుకుని, దేవా, ఈ ఉద్యమాన్ని నేను చనిపోయినా కూడా ఈ ఉద్యమం ఆగదు, ఆగొద్దు అన్న ఉద్దేశంతో బయటకు వచ్చాను. బయటకు వచ్చి అక్కడ ఒక దర్గా ఉండే, ముస్లిం దర్గా. ఆ ముస్లిం దర్గాలో చాలా చిన్న దీపం ఉంటది. ఆ, ఆ, అందులో ఎవరు ఉండరు, ఒక దర్గా మాత్రమే ఉంటది. ఆ దర్గాలో వంగి వంగి నడుచుకుంటా ఆ దర్గాలో నేను తల దాచుకున్నా. నా చుట్టూ పోలీసులు గస్తులు వేస్తున్నారు, తుపాకులు చేతిలో పట్టుకొని. ఆ యొక్క సప్పుళ్ళు, బూట్ల సప్పుళ్ళు టక్ టక్కుమంటూ నడుస్తున్న సమయంలో, దేవా, నీ చిత్తం ఏది జరిగేది ఉంటే అదే జరుగుతుంది అనేసి అక్కడ తల దాచుకున్నా.